వచ్చిందంటే MRPS జెండానే. MRPS ఆవిర్భావము 1994వ సంవత్సరం జూలై నెల 7వ తారీఖున మరి పుట్టడం జరిగింది మాదిగ జాతి కోసం. మాదిగ జాతి కోసం పుట్టించింది ఎవరంటే మందకృష్ణ మాదిగ. మాదిగ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడిన రోజులు 1994 కంటే ముందు. నేను మాదిగనని చెప్పుకుంటే ఎక్కడ నన్ను తక్కువ చూస్తారో అని మనం తప్పు ఆ కులాన్ని కూడా చెప్పుకోకుండా తిరిగిన రోజుల్లో నా జాతి ఇట్లా అవమానపడుతుంది, నా జాతి అన్ని కులాల ముందర తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది, నా జాతిని ఆత్మగౌరవంగా నిలపాలి, నా జాతిని ఈ జాతులు అన్నిటికంటే ఒక ఉన్నతమైనటువంటి జాతిగా తీర్చిదిద్దాలా, అది నేనే చేయాలనేటువంటి దృఢ సంకల్పం తీసుకొని మందకృష్ణ అన్నగారు ఒకే ఒక్కడిగా మరి ఆయన పుట్టింది హైదరాబాద్ ప్రాంతం, వరంగల్లో, తెలంగాణ ప్రాంతం అది. మరి ఆయన జాతి కోసం వస్తున్నాడు కాబట్టి ఆయనకు ఇంకా ప్రాంతాల విభేదాలు లేవు. చాలామంది ఈరోజు కూడా అంటున్నారు ఆయన తెలంగాణ వాడని. కానీ జాతిలో పుట్టినవాడు ప్రతి ఒక్కరు సరే, ఎక్కడన్నా ఉండని, ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉండని, జాతిలో పుట్టినవాడు జాతికి సేవ చేసేటప్పుడు నా జాతి వాడే, నా ప్రాంతం వాడే, నాకు నా ఇంట్లో పుట్టిన వాడని మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అది మాదిగ జాతిలో ఉండే లక్షణం కలిగి ఉండాలి. కాబట్టి చాలామంది ఆయనను ప్రాంతీయంగా విడదీసి ఒక ప్రాంతానికి ఆయనను పక్క పెట్టేసి మాట్లాడడం అనేది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కొంతమంది దీంట్లోనే పనిచేసి, దీంట్లోనే ఎదిగి, దీంట్లోనే అన్ని రకాలుగా లబ్ధి పొంది తర్వాత వేరే వేరే కుంపట్లు చేసుకొని బయటకు వచ్చినటువంటి వాళ్ళు, మాదిగ జాతికి ద్రోహం చేసినటువంటి వాళ్ళను మనం ఎప్పుడు కూడా క్షమించరాదు. మందకృష్ణ అన్నగారు మన జాతికి మేలు చేసినాడంటే, మందకృష్ణ అన్నగారు జాతిని తలెత్తుకొని చేసినాడంటే, ఆత్మగౌరవాన్ని నిలిపించినాడంటే, ఈరోజు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న మనల్ని నేను మాదిగని రా అని చెప్పుకోవడానికి మంచి అవకాశం కల్పించినవాడు మందకృష్ణ అన్నగారు. జాతి అంతా కూడా మన ఈరోజు ప్రపంచం అంతా కూడా మాదిగ జాతి కోసం ఎదురు చూస్తున్న రోజులు. మొన్ననే చూసినారు మీరు, భారతదేశ ప్రధాని మనల్ని మరి మన మీటింగ్కి వచ్చి నేను కూడా నీ పెద్దన్నను అన్నాడు. మీరు వచ్చినారు లేదా హైదరాబాద్కి ఎంతమంది వచ్చినారు చెప్పండి ఒకసారి, చేతులు ఎత్తండి చూద్దాం. హైదరాబాద్ మీటింగ్లో మరి మోడీ ఆయన ఒక దేశ ప్రధాని, దేశ ప్రధాని ఏ కుల సంఘ మీటింగ్లకు వచ్చినోడు లేడు ఈ చరిత్రలో. భారతదేశ చరిత్రలో ఏ కుల సంఘానికి ప్రధాని వచ్చి మీటింగ్లో పాల్గొని మీటింగ్లో నేను కూడా మీ వాడిని, మీ అన్నను నేను అన్నాడు. మీరు చేస్తున్న పోరాటంలో నేను కూడా ఒక భాగస్వామిని, నేను కూడా పనిచేస్తాను అన్నాడు. మరి అంత తగ్గి మరి వచ్చినాడంటే ఈ జాతికి ఉన్న శక్తి ఏంటి అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈ జాతి సమాజానికి సేవ చేసింది ఈ జాతి. ఏ జాతి కూడా చేయలేదు. సమాజానికి సేవ చేసే వాళ్ళ జాతిని వాళ్ళు సంరక్షించుకోవడానికి సరిపోయింది, కానీ ఏ జాతి కూడా చేయలేదు. ఈ జాతి ఏం చేసింది చెప్పబట్ట తెలిసిందా మీకు అందరికీ? ఎవరైనా గ్రహిస్తున్నారా? గుండె జబ్బుల పిల్లల కోసము మొదట 2004 సంవత్సరం గుండె జబ్బుల పిల్లల కోసం పోరాటం చేసి మరి వాళ్ళని బతికించుకోవాలా, చిన్నప్పుడే పసిపిల్లలుగా చనిపోతున్నారు గుండె జబ్బులు వచ్చి, వాళ్ళని బతికించుకోవాలా. కొన్ని లక్షల మంది పిల్లలు చనిపోతూ ఉంటారు. ప్రపంచ దేశ మన ప్రభుత్వాలు ఏమి కూడా గుర్తించాలా పిల్లలు చనిపోతుంటే. మరి మందకృష్ణ అన్నగారు తన దయాహృదయంతో మరి చిన్న పిల్లలు చనిపోవడం కారణం ఏంటిది అని కనుక్కొని వాళ్ళకి పుట్టినప్పుడే గుండె జబ్బులు రావడం, వాళ్ళు చనిపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళను ప్రభుత్వాలే ఆదుకోవాలని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి నిలదీసినాడు. గుండె జబ్బుల పిల్లల లిస్ట్ అంతా తీసినాడు. తీస్తే కొన్ని లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉంటారు. మరి ఈ రాష్ట్రంలో ఉండే పిల్లల్ని ఎవరు కాపాడాలా? మీరే కదా కాపాడాల్సింది. కాబట్టి మీరు ఈ పిల్లలకు చికిత్స చేయించాలి, ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు భరించాలా. అందరూ కూడా పేదవాళ్ళే, వాళ్ళ పిల్లల్ని బతికించుకోలేకపోతున్నారని పోరాటం చేసి మనల్ని అందరూ కూడా మరి హైదరాబాదు మరి గుండె జబ్బుల పిల్లలను తీసుకుపోయి మన పోరాటం వల్ల మరి ఆ చికిత్స చేయించడానికి కొంత నిధిని ఏర్పాటు చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో ఏమని చెప్పాడంటే అది అందరికీ కూడా పబ్లిసిటీ అయింది. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి నేను చేయను, ఇంత డబ్బు నేను ఎక్కడి నుంచి తేవాలని అన్నోడే, నేను చేస్తాను, ఇది మందకృష్ణ వల్లనే ఆరోగ్యశ్రీ నేను ఏర్పాటు చేస్తున్నా కాబట్టి ఆరోగ్యశ్రీ వల్ల కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేటివ్ హాస్పిటల్లో కూడా చికిత్స చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నా అని చెప్పేసి ఆయన అసెంబ్లీలో ప్రకటన చేసిన రోజు ఉంది. మరి ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే ఆషామాషిగా రాలే, ఇది మందకృష్ణ అన్నగారి పోరాటం, మనందరి పోరాటం, దాంట్లో మనం కూడా భాగస్వామ్యం. మరి ఆరోగ్యశ్రీ పథకము అదే కారణం, లేకపోతే ఎక్కడ లేదు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేదు. దీన్ని చూసుకునే తెలంగాణ మిగతా ప్రాంతాల్లో కూడా ఆరోగ్యశ్రీ పథకం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ప్రభుత్వాలు గుర్తించలేదు, మందకృష్ణ అన్నగారి ద్వారానే ఇది సాధ్యమైంది అని చెప్పేసి గుర్తించినాయి. తర్వాత మళ్ళీ మనం విశ్రమించినామా, ఓ పక్క వర్గీకరణ కోసం మనము పోరాటం చేస్తూ జాతి కోసం ABCD వర్గీకరణ వస్తేనే ఈ జాతి బాగుపడుతుంది, విద్య ఉద్యోగ ఆర్థిక సంక్షేమ రంగాల్లో నా జాతి బాగుపడాలని పోరాటం చేస్తూనే ఆయన మళ్ళీ వికలాంగుల కోసం పోరాటం చేశాడు. వికలాంగులందరినీ కూడా సమీకరించారు రాష్ట్ర వ్యాప్తంగా. కొన్ని లక్షల మంది వికలాంగులు మరి ప్రతి ఇంట్లో మరి పుట్టి ఆ కుటుంబానికి భారమైనటువంటి ఆ కుటుంబం సాగలేని పరిస్థితుల్లో ఉంటే నిజమే కదా, వీళ్ళని ఎవరు రక్షించాలా, ఎవరు వీళ్ళను మరి పోషించాలా, మరి కుటుంబానికి భారం అయిపోయినారు, పేద స్థితిలో ఉన్నారు, తల్లిదండ్రులు సాగలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ బతుకులు ఎట్లా అని చింతిస్తున్న రోజుల్లో పుట్టిన పిల్లలు ఉన్నారు, మా బతుకులు ఎట్లా అని చింతిస్తున్న పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, కాళ్ళు పోగొట్టుకున్న పిల్లలు ఉన్నారు, కళ్ళు పోగొట్టుకున్న పిల్లలు ఉన్నారు, చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాల మరి.